पद्म भूषण, श्री नंदमूरी बालकृष्ण कला फिल्म अभिनय

రోల్స్ సదార్ బాబారెడ్డి కానివ్వండి లేకపోతే బుబ్బులిబులు కానివ్వండి బొండవీర్ సింహం కానివ్వండి లేకపోతే జస్టిస్ చౌదరి క్యారెక్టర్ ఎందుకంటే నా సబ్జెక్ట్స్ నాచురల్ లైఫ్ అండి అర్థం కాదు ఎవరికి నాచురల్ లైఫ్ అంటే ఇంజనీరింగ్ అవుతున్నాడు అంటే సినిమా చూస్తా అట్లా పెరిగాం మరి ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలు అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నాడు వచ్చే తరానికి తగ్గట్టుగా వచ్చే తరానికి తగ్గట్టుగా నేను ఎంతో ఈ రోజు కూడా మీరు ఇది పర్సనల్ టైం తీసుకొని హాస్పిటల్ అందరు చెప్పినట్టుగా ప్యూర్ ప్యూర్ గా ఓపెన్ గా ఉండటం అన్నిటికంటే ముఖ్యంగా ఫ్యామిలీ తోటి అద్భుతంగా గడపడం ఇవన్నీ అంటే మీ ట్రూ నేచర్ కి తగ్గట్టుగా నేచర్ ఈ రోజున మీకు